కొవ్వూరులో మొదటి తరం న్యాయవాది గుమస్తాలు న్యాయవాదులతో సమానంగా తమ విధులను నిర్వర్తించేవారని, అటువంటి వ్యక్తులలో మంగెన శివరామకృష్ణ అలియాస్ శివయ్య ఒకరు అని పలువురు న్యాయవాదులు పేర్కొన్నారు. కొవ్వూరు కోర్టు కాంప్లెక్స్ ఆవరణంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు యాగంటి చలపతి అధ్యక్షతన శివయ్య సంస్మరణ సభ జరిగింది. ఈ సందర్భంగా పలువురు న్యాయవాదులు మాట్లాడుతూ క్రమశిక్షణ నిజాయితీతో శివయ్య విధులను నిర్వర్తించి పలువురికి ఆదర్శంగా నిలిచారని, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగవ సంవత్సరంలో న్యాయవాద గుమస్తా వృత్తిలో చేరి సుదీర్ఘ కాలం పాటు సుమారు యాభై సంవత్సరాల అంకిత భావంతో వృత్తిలో కొనసాగుతూ విధులు నిర్వర్తించారని, ఇటీవల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి పన్నెండవ తేదీన శివయ్య మృతి చెందడం బాధాకరమన్నారు. బార్ అసోసియేషన్ అధ్యక్షులు యాగంటి చలపతిరావు మాట్లాడుతూ నేటి తరం గుమస్తాలకు శివయ్య లాంటి వారు ఆదర్శప్రాయులన్నారు. శివయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం శివయ్య ఆత్మకు శాంతి కలగాలని రెండు నిమిషాలు మౌనం పాటించారు. సీనియర్ న్యాయవాది నిమ్మగడ్డ పుల్లారావు మాట్లాడుతూ ఎం రామనారాయణ, చిన్న రమణారావు వంటి సీనియర్ న్యాయవాదుల వద్ద విధులు నిర్వర్తించి అందరి మన్ననలు పొందారన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు న్యాయమూర్తులు, అసోసియేషన్ సెక్రటరీ తక్కేళ్ల చిట్టిబాబు, ఉపాధ్యక్షులు మర్రి వెంకటేశం, సీనియర్ న్యాయవాదులు Koduru Narasimharao, M Vasudevareddy, M V S Ramarao, Mohammed Yakobu, M Parameswararao, Dondapati Krishnarao, Duggirala Tatarao, association సభ్యులు T Ravindra, N Ravikumar, P V P Lakshmi, Nukarapu Ravi, M Srivalli, న్యాయవాది గుమస్తాల బాలదారి బాబ్జీ, తోలేటి కెనడి, షేక్ బాజీ, రవికుమార్, సాయి, కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకోవడం జరిగింది. కాబట్టి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా భగవంతుడు ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ మేము తీర్మానం చేయడం జరిగింది.
ఈరోజు ప్లీడర్ గుమస్తా వృత్తి చేస్తూ గత యాభై సంవత్సరాల నుంచి కూడా మంగిన శివరామకృష్ణ గారని శివయ్య గారు అంటారు. కోర్టు అంతా కూడా శివయ్య గారు అంటేనే అందరికీ తెలుసు. ఆయన యాభై సంవత్సరాల నుంచి ప్లీడర్ గుమస్తాగా చేస్తూ ఆయన అనారోగ్యంతో మరణించడం వలన ఆయన ఆత్మకు శాంతి కలగాలని మా కొవ్వూరు బార్ అసోసియేషన్ తరపున ఆయనకి నివాళులు అర్పించి ఈరోజు మేమందరం కూడా ఆయన చనిపోవడానికి బాధాకర బాధాకరమైన విషయం అని చెప్పేసి మా బార్ అసోసియేషన్ తరపున చెప్పడం జరిగింది. అలాగే ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని, అలాగే వాళ్ళ పిల్లలందరికీ కూడా ఆ దేవుడు ధైర్య సాహసాలు ఇచ్చి ముందుకు నడవ వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గురుగారు రండి. నమస్కారం అండి. ఈరోజు మా కొవ్వూరు బార్ అసోసియేషన్లో మా మంగిన శివయ్య గారు మొన్న కాలం చేయడం జరిగింది. వారి సంతాప దినంగా ఈరోజు మౌనం పాటించడం జరిగింది. అట్లాగే ఆయన యాభై సంవత్సరాలు కొవ్వూరు బార్ అసోసియేషన్లో క్లర్క్గా చేసి, అలాగే వాళ్ళ అబ్బాయి అయినటువంటి మంగిన శ్రీరామారావు హైకోర్టులోని మన కొవ్వూరు కోర్టులో కూడా ప్రాక్టీస్ చేశారు. అలాగే వాళ్ళ అమ్మాయి కూడా శ్రీవల్లి కూడా ప్రాక్టీస్ చేసింది.
కాబట్టి ఈ రోజున ఆయనకి కొవ్వూరు బార్ అసోసియేషన్ తరఫున మేము ఘనంగా నివాళులు అర్పిస్తుంటూ తెలియజేసుకున్నాం. సెలవు.
అయితే ఇక్కడ సీనియర్ ఇప్పుడు వచ్చే జూనియర్ న్యాయవాదుల కంటే కూడా సీనియర్ గుమస్తాలు ఎంతో విలువైన సలహాలు, చాలా పేషెన్స్ అన్నీ కూడా జూనియర్లకు నేర్పేవాళ్ళు వాళ్ళే. వర్క్ విషయంలో కూడా వాళ్ళంతా పూర్వం ఒక ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఈ సర్వీస్లో ఉండడం వల్ల అందరికీ ఎంతో నేర్పించిన వాళ్ళు, వాళ్ళు ఎంతో తెలిసిన వాళ్ళు. ఆయన చాలా మంచి మనిషి, అందరితో కూడా కలుపుగోలుగా ఉండడం, జూనియర్స్ అందరికీ కూడా మంచి సహకారంగా ఉండడం చేస్తూ ఉండేవారు. ఆయన పోవడం మా న్యాయవాదులకి, అలాగే న్యాయవాద గుమస్తాలకి, ఇక్కడ సిబ్బందికి అందరికీ కూడా తీరని లోటుగా మేము భావిస్తున్నాం.